కానీ ఎండ పెరగక ముందే మిమ్మల్ని కలుసుకోవాలన్న ఉద్దేశంతో అందరం కూడా వచ్చినాము. మీ అందరికీ పొద్దున పొద్దున్నే మరి ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వినోదన్న గెలుపు కోసం మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. 4.5 నెలల కిందట, సరిగ్గా 4.5 నెలల కిందట ఆ రోజు సిరిసిల్లకు వచ్చి, అమ్మ మీరు దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, ఓటేయండి, ఈసారి మూడోసారి మనం గెలిచినట్టయితే బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లా అయితే 200 రూపాయల పెన్షన్ని 2000 చేసుకున్నామో, ఎట్లా అయితే బీడీ కార్మికులకు కూడా కొత్తగా గతంలో ఎన్నడూ లేని విధంగా పెన్షన్లు ఇచ్చుకున్నామో, ఎట్లా అయితే నేత కార్మికులకు బతుకు తెరువు కోసం 3000 కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన మరి బతుకమ్మ చీరల ఆర్డర్లు కానీ, క్రిస్మస్ రంజాన్ చీరల ఆర్డర్లు కానీ ఇవన్నీ ఇచ్చుకున్నాము. అట్లాగే బ్రహ్మాండంగా చేసుకుందాం, ఇంకా బాగా చేసుకుందాం, సిరిసిల్ల పట్టణాన్ని కూడా బాగా చేసుకుందామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు మన్నించిండ్రు, మీరు దయదలిచి నాకు ఓటేసి గెలిపించిండ్రు. ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఎన్నికల్లో ఎన్నడూ ఈ 5 ఎలక్షన్లలో ఒక రూపాయి నోటు వంచలేదు, ఒక చుక్క మందు పోయలేదు. కానీ మీ ప్రేమ, మీ దయతోనే గెలిచి నేను 5 సార్లు ఎమ్మెల్యేగా మీ ముంగట ఈరోజు నిలబడ్డా. నన్ను ఈరోజు ఏమన్నా నాకు ప్రపంచంలో గుర్తింపు ఉందంటే, దేశంలో గుర్తింపు ఉందంటే, లేదా రాష్ట్రంలో గుర్తింపు ఉందంటే అది మీ దయ, మీ ఆశీర్వాదం. ఎందుకంటే మీరు ఓటేస్తేనే నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఓటేస్తేనే నాకు పదవి వచ్చింది, మీరు ఓటేస్తేనే నాకు గుర్తింపు వచ్చింది, నేనంటూ ఒక నున్నా అని తెలిసింది. అందుకే మొదటి నుంచి నా ఆలోచన ఏంటంటే సిరిసిల్ల రుణం తీర్చుకోవాలి. నాకు జన్మనిచ్చింది మా అమ్మ అయితే, నాకు రాజకీయంగా జన్మనిచ్చిన గడ్డ సిరిసిల్ల కాబట్టి రుణం తీర్చుకోవాలన్న దాని మీదనే నేను ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం. జిల్లా అయినాక ఇదివరకు మన కరీంనగర్ పోయేది ఉండే, కలెక్టర్ కావాలంటే, ఎస్పీని కలవాలంటే, జిల్లా అధికారులను కలవాలంటే కరీంనగర్కి పోయే అవసరం పడుతుండే. ఇప్పుడు అట్లా అవసరం లేకుండా మన జిల్లా మనమే చేసుకున్నాం, జిల్లా అధికారులందరినీ ఇక్కడే పెట్టుకున్నాం. దాంతోపాటు బ్రహ్మాండమైన కాలేజీలు తెచ్చుకున్నాం మన పిల్లల కోసం.
జీవితంలో ఎవరు కూడా అనుకోలేదు, కళ్ళ కూడా ఎవరు అనుకోలేదు సిరిసిల్ల జిల్లా అవుతుందని, ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ వస్తుందని, మన పిల్లలు డాక్టర్లు చదువుకునే సౌలత్ మన సిరిసిల్లనే ఉంటుందని ఎవరు అనుకోలేదు. ఇంజనీరింగ్ చదువుకునేది ఇక్కడనే పెట్టుకున్నాం, నర్సింగ్ కాలేజ్ ఇక్కడనే పెట్టుకున్నాం, అదేవిధంగా వ్యవసాయ కాలేజ్ మన జిల్లాలో పెట్టుకున్నాం, దాంతోపాటు సర్దాపూర్లో వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పెట్టుకున్నాం. ఒక పెద్ద పోలీస్ బటాలియన్ తెచ్చుకున్నాం. మొత్తంగా సిరిసిల్ల పట్టణం అనేది చూస్తే ఇదివరకు ఎవరన్నా దబ్బన ఒక 5-6 ఏళ్ళు బయటికి పోయి వస్తే గుర్తుపట్ట రాకుండా కొత్తగా ఎవరన్నా మీ చుట్టాలు వచ్చినా అరే మీ సిరిసిల్ల బాగైంది, మంచిగా చేసుకున్నారు మీరు అనేటట్టు కొంత ముఖం తెలివి వచ్చేటట్టు మాత్రం కొంత పని చేసుకున్నాం 10 ఏళ్ళలో. నా ఆలోచన ఏముండంటే ఈసారి కూడా ఖచ్చితంగా మీ దీవెనతోని కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా ఇంకా చాలా పని చేయాలి అనే ఆలోచన నాకుండే, ఇంకా బాగా చేసుకోవాలి. మన నేతన్నల కోసం పెద్దూరు కాడ బ్రహ్మాండంగా నేత కార్మికులను ఆసాములు చేసేందుకు ఒక 400 కోట్ల రూపాయలతోని బ్రహ్మాండమైన షెడ్లు కట్టినాం, అవి కూడా ఇచ్చుకోవాల్సి ఉండే, అవన్నీ తయారైనాయి. ఇప్పుడు దురదృష్టవశాత్తు మరి మీరిక్కడ నాకు గెలిపించిన దురదృష్టవశాత్తు బయట వేరే నియోజకవర్గాలలో పక్కనుండే వేములవాడలో కానీ, మానకొండూరులో కానీ, ఇంకొకడ కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పిన కొన్ని హామీలు చూపెట్టిన అరిచేతిలో వైకుంఠం, దానికి కొంతమంది మా ఆడబిడ్డలు అన్నదమ్ముళ్ళు మోసపోయినరు, మోసపోయి ఓటేసిండ్రు. ఇక వాళ్ళు అన్ని ఫ్రీగా ఇస్తామన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, ఆడబిడ్డలకు నెలకు 2500 అన్నారు. ముసలోళ్ళు అయితే కేసీఆర్ ఒకరికే పింఛన్ ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో, ఆయన 2000 ఇస్తే నేను 4000 ఇస్తా అన్నాడు, అర్రాస్ పాట లెక్కనే 4000 ఇస్తా అన్నాడు. రైతులకు రుణమాఫీ అన్నాడు, నేతన్నలకు 365 రోజులు పని కల్పిస్తా అన్నాడు అని మొత్తానికి అరిచేతుల వైకుంఠం చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టి ఓట్లు అయితే వేయించుకున్నారు. ఇక కొన్ని దగ్గరలో అయితే క్యాండిడేట్లు ఇక మీరు ఈసారి ఓటే అయిపోతే నేను చచ్చిపోతా అన్నారు. వేములవాడలనైతే నేను 4 సార్లు ఓడిపోయినా, ఇక మీరు ఇప్పుడన్నా ఈసారికి ఓటే అయిపోతే నేను నా కుటుంబంతో సహా నేను చచ్చిపోతా ఇంత అని చెప్పి భయపెట్టి మొత్తానికైతే ఓట్లు వేయించుకున్నారు, గెలిచిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపలనే అన్నీ అమలు చేస్తా అన్నారు. మరి ఇప్పటివరకు ఏం అమలైందో ఏం కాలేదో నాకంటే బాగా మీకే ఎరక. 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలలో నాకు తెలిసి ఒకటే ఒకటి బస్సు. ఆ బస్సు కూడా తుస్సుమన్నది. ఎందుకంటే ఆ బస్సులు ఎక్కితే ఇలా గుద్దుకునుడు తనుకునుడు తప్ప ఏం లేదు. ఆడోళ్ళకి సీట్లు దొరుకుతలేవు, మొగోళ్ళేమో టికెట్ కొనుక్కొని తిట్టుకుంటాను, ఇది ఎక్కడ బాధరా నాయనా అని. లేడీస్ ఏమో ఎక్కినాక చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అవస్థ పడతాను, అరే ఏడ సీటు దొరుకుతలేదు, ఏడ కూర్చోవాలని. బస్సులు పెంచింది లేదు, ఉన్న బస్సులలోనే మరి 40 మంది ఎక్కే కాడ 90 మందిని కూర్చోబెట్టి లేని పంచాయతీలు పెట్టి యుద్ధాలు చేసే పరిస్థితి వచ్చింది. అది కాకుండా ఒక్కటి కూడా అమలు కాలే. కానీ సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు. మొన్న ఇక్కడికి ముఖ్యమంత్రి వచ్చిండు రేవంత్ రెడ్డి, వచ్చి సిరిసిల్లలో చెప్తున్నాడు 6 గ్యారంటీలల్లా 5 అమలైపోయినాయి అంటుండు. మరి 5 అమలైనాయా కాలేదా మీరే నాకు చెప్పాలి దయచేసి. నిన్న రాహుల్ గాంధీ వచ్చిండు ఆదిలాబాద్, ఆయన అయితే ఏమంటుండంటే నెలకు 2500 వేస్తున్నాం అందరి అకౌంట్లలో మా ఆడబిడ్డల ఖాతాలలో అంటుండు. పడుతున్నాయా?
పడ్డాయా ఎవరికన్నా? మీరు అబద్ధం చెప్తున్నారు కానీ రాహుల్ గాంధీ చెప్పిందంటే నిజమే చెప్తారు, మీరు బరాబర్ అబద్ధం చెప్తున్నారు. ఒక అందరికీ మనకు సిరిసిల్లకే వేయరా వాళ్ళు వేస్తున్నారు. మీరు పక్కా మీరు వేములవాడలు తెలుసుకోరు, వేరే కాడ తెలుసుకోండి. మొత్తం రాష్ట్రం అంతా వేసేస్తుండట, మనకు మాత్రం పడతలేవట. ఎట్లున్నాయంటే ఎంత దొంగ ముచ్చట్లంటే సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తే కనీసం ఈ వాట్సాప్ ప్రపంచంలో, ఈ డిజిటల్ ప్రపంచంలో ఒకటే ఒక్క నిమిషంలో దొరికిపోతాడు అని అబద్ధం చెప్తే. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పబట్రి. జరాగు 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 జరాగు, నువ్వు ఆడమొత్తుకుని నేను ఈడ మొత్తుకుంటే ఎవరికి అర్థమవుతుంది? ఆగు. నేనేమంటున్నా అంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సరిగ్గా 5 నెలల దాకా నేత కార్మికుల బతుకు తెరువేంది ఇయ్యాలేంది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా సాంచలు బంద్ అయినాయి సిరిసిల్లలో, వాస్తవం అని చెప్పేది. ఇలా బతుకు తెరువు కోసం మళ్ళొక్కసారి అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కేసీఆర్ బొంగనే వచ్చింది. తంగలపల్లి వాగు బ్రిడ్జ్ కింద కేసీఆర్ ఉన్న రోజులు నీళ్లుండే, ఇవాళ ఉన్నాయా? మొత్తం స్విచ్ చేస్తే బంద్ అయినట్టే బంద్ అయిపోయినాయి, మొత్తం నీళ్ళంతా వెనకకు పోయినాయి. ఆడిపోతే ఇదివరకు సముద్రం చూసినట్టు అనిపిస్తుండే, ఇవాళ ఆ పరిస్థితి లేదు. కొత్త పెన్షన్లు కాదు, కొత్తగా 4000 పెన్షన్లు కాదు, ఉన్న పెన్షన్లే ఎత్తగొట్టిండు. మొన్న జనవరి నెల పెన్షన్ ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి, వాస్తవమేనా? జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు. బీడీ కార్మికుల పెన్షను, ముసలోళ్ళ పెన్షను, జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు. కొత్త పెన్షన్లు దేవుడు ఎరుగు, ఉన్న పెన్షన్ పోయింది. ఇంకా మీదికెళ్ళి అన్ని గలీజ్ మాటలు రోజు చూస్తున్నారు మీరు టీవీలలో. కేసీఆర్ను పట్టుకొని ఒక